Super star Mahesh Babu దర్శకదేవుడు రాజమౌళితో సినిమా చేస్తూ ఉన్నారని అనౌన్స్ చేసిన దగ్గర నుంచి ఈ యొక్క సినిమాపై భారీ అంచనాలే పెట్టుకున్నారు. ఇక ఈ యొక్క సినిమా త్వరలోనే ప్రారంభం కానుంది. మహేష్ బాబు రీసెంట్గా గుంటూరు కారం సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చేశారు. ఇక ఈ యొక్క సినిమా హిట్ టాక్ తెచ్చుకున్నప్పటి నుంచి ఆ హిట్ అభిమానులకు సరిపోలేదు. దాంతో ఇప్పుడు రాజమౌళి సినిమా కోసం ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. త్రిబుల్ ఆర్ లాంటి సంచలన విజయం తర్వాత దర్శకదేవుడు రాజమౌళి తెరకెక్కిస్తున్న సినిమా కావడంతో ఈ యొక్క సినిమాపై దేశవ్యాప్తంగా ఉన్న ప్రేక్షకులే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న సినీ లవర్స్ అంతా ఎంతో ఆసక్తి మొదలైందని చెప్పాలి. ఇక ఈ యొక్క సినిమాను ఆఫ్రికా అడవుల నేపథ్యంలో తెరకెక్కించనున్నారని మొన్న మధ్య స్టార్ డైరెక్టర్ రైటర్ విజయేంద్ర ప్రసాద్ అన్నారు. దాంతో ఈ యొక్క సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తేరాయి. అంతేకాదు, ఈ యొక్క సినిమాలో మహేష్ బాబు చాలా డిఫరెంట్ లుక్లో కనిపించనున్నారట. ఆ లుక్ రివీల్ కాకుండా ఉండేలా బయట ఫంక్షన్స్కు, ఈవెంట్స్కు హాజరు కాకూడదని కండిషన్ పెట్టారట జక్కన్న. ఇక ఈ యొక్క సినిమా షూటింగ్ త్వరలోనే ప్రారంభం కానుంది. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఈ యొక్క సినిమా గురించి ఓ క్రేజీ అప్డేట్ ఫిలిం సర్కిల్లో తెగ చెక్కలు కొడుతూ ఉంది. మహేష్ బాబు రాజమౌళి దర్శకత్వంలో వస్తున్న సినిమా షూటింగ్ను మే 31న సూపర్ స్టార్ కృష్ణ బర్త్డే సందర్భంగా అనౌన్స్ చేయనున్నారట. ఇక ఈ యొక్క ఈవెంట్ను కూడా చాలా గ్రాండ్గా ఏర్పాటు చేయనున్నారని టాక్ కూడా వినిపిస్తూ ఉంది. మహేష్ బాబు సినిమాతోనే పాన్ వరల్డ్గా ప్లాన్ చేస్తూ ఉన్నారు జక్కన్న. అలాగే ఈ యొక్క సినిమా ఓపెనింగ్కు హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ కార్నర్ వస్తారని కూడా ప్రచారం జరుగుతూ ఉంది. త్వరలోనే వీటిపై క్లారిటీ కూడా రానుంది. మహేష్ సినిమాకు కేఎల్ నారాయణ నిర్మాతగా వ్యవహరిస్తూ ఉన్నారు. అలాగే కీరవాణి సంగీతం సమకూరుస్తూ ఉన్నారు. అలాగే మహేష్ బాబుకు జోడీగా ఓ ఇండోనేషియన్ బ్యూటీని కూడా రంగంలోకి దింపనున్నారట. అయితే ఇప్పుడు సూపర్ స్టార్ కృష్ణ బర్త్డే సందర్భంగా మే 31న ఈ యొక్క మూవీ లాంచ్ను ముహూర్తం ఫిక్స్ చేశారట. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. మరి యొక్క మూవీ ఎప్పుడు స్టార్ట్ అయ్యి ఎప్పుడు విడుదలవుతుందో వేచి చూడాలి. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది.